పంజాగుట్ట యాక్సిడెంట్ కేసులో బోధన్కు సంబంధాలు. బోధన్ మాజీ సీఐతో పాటు మాజీ ఎమ్మెల్యే షకీల్ కుడిభుజం అబ్దుల్ వసే అరెస్ట్. షకీల్ మూలాలపై దెబ్బ మీద దెబ్బ. మాజీ ఎమ్మెల్యే షకీల్ను వెంటాడి వేటాడుతున్న కాంగ్రెస్ నేత శరత్ రెడ్డి ఎన్నికల ముందు చేసిన శపథం నిజం చేసే క్రమంలో ఏ ఒక్క ఛాన్స్ దొరికినా షకీల్ మూలాలపై దెబ్బ మీద దెబ్బ కొడుతూ వస్తున్నాడు. ఇప్పటికే రైస్ మిల్లులపై దాడులు చేయించిన శరత్ రెడ్డి తాజాగా షకీల్ కొడుకు యాక్సిడెంట్ కేసులో మూలాలు తవ్వాడు. ఈ కేసుకు బోధన్తో లింకులున్న విషయాన్ని బయటపెట్టాడు. షకీల్కు దగ్గరగా మసులుకున్న మాజీ బోధన్ టౌన్ సీఐ ప్రేమ్ కుమార్, అలాగే షకీల్కు అత్యంత సన్నిహితుడు మాజీ ఎమ్మెల్యే షకీల్ గుడిభుజం అబ్దుల్ వసేను అరెస్ట్ చేయడం కలకలం రేపింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన యాక్సిడెంట్లో రహేల్ ప్రధాన నిందితుడు. ఈ కేసు నుంచి షకీల్ కొడుకుని తప్పించేందుకు బోధన్ ఏరియా నుంచి మాజీ సీఐ చక్రం తిప్పాడు. ఇక్కడ తన ఆర్థిక లావాదేవీలన్నీ చూసుకునే అత్యంత సన్నిహితుడైన అబ్దుల్ వసేను రంగంలోకి దింపాడు. సీఐ ప్రేమ్ కుమార్ లీవ్లో వెళ్లగా సీఐకు మాజీ ఎమ్మెల్యే షకీల్ గాలం వేశారు. సీఐ ప్రేమ్ కుమార్ పంజాగుట్ట పిఎస్లో తన పలుకుబడిని ఉపయోగించి రాహుల్ను తప్పించి ప్రయత్నం చేయగా ఇది బెడిసికొట్టింది. అందరూ దీన్ని హైదరాబాద్ కేసు గారిని పరిగణించారు. కానీ పావులు కదిపింది బోధన్ నుంచే. ఈ విషయంలో శరత్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కేసును దర్యాప్తు చేసే విషయంలో ఒత్తిడి పెంచారు. దీంతో బోధన్లో మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్కు ఎవరెవరు సహాయం చేశారు అన్న కోణంలో దర్యాప్తు చేయగా బోధన్ సీఐ ప్రేమ్ కుమార్ ఉండడం వల్ల ఆదివారం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఈ కేసులో ఎంతమంది ఉన్నారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు వినికిడి. బోధన్లో రాజకీయ చర్చ మొదలైంది. అరెస్టుకు ముందు ప్రేమ్ కుమార్ను సిసిఎస్ కు అటాచ్ చేసి మరీ ఆ మరుసటి రోజు అరెస్ట్ చేశారు. ఇప్పటికే సుదర్శన్ రెడ్డికి హోంశాఖ ఇస్తారని ప్రచారం ఊపందుకున్న తరుణంలో జిల్లాపై ఆయన తన పట్టును పెంచుకుంటూ వస్తున్నాడు. ప్రస్తుతం షకీల్, అతని కొడుకు దుబాయ్లో ఉంటున్నారు. ఈ పరిణామం బోధన్ రాజకీయాల్లో వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. శరత్ రెడ్డి మూలంగానే ఈ కేసులో మూలాలు బయటపడ్డాయని ప్రచారం ఊపందుకుంది.